ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకున్న వారు ఈ నెలాఖరులోగా చెల్లించాలని ఈడీ కె. శ్రీనివాసరావు సూచించారు. లబ్ధిదారులతో రెవెన్యూ కళ్యాణ మండపంలో శనివారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా షాపులు, వాహనాలకు లోన్లు తీసుకున్న వారు తక్షణమే బకాయిలు చెల్లించాలని చెప్పారు. ప్రభుత్వం నుండి ఒత్తిడి పెరుగుతున్నందున ఎట్టి పరిస్థితుల్లో బకాయిలు చెల్లించాల్సిందే అని స్పష్టం చేశారు. బకాయిలు చెల్లించని వారిపై చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరించారు.
కరెక్ట్గా కడితే ప్రాబ్లం లేకుండా ఉంటుంది, లేకపోతే షాపును క్యాన్సిల్ చేస్తారు గవర్నమెంట్. కనుక మీరందరూ రెగ్యులర్గా రెంట్ ప్రతి ఒక్క నెలకి ఎప్పటికప్పుడు ఏ నెల కాలం చెల్లించి మీ యొక్క బకాయిలను క్లియర్ చేసుకోవాల్సింది కోరుచున్నాం. అలాగే ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి లబ్ధిదారులకి మీరు తీసుకున్నటువంటి లోన్లు
తీసుకొని చెల్లించే ఏర్పాట్లు చేస్తారు. గతంలో కూడా మన ఎస్సీ కార్పొరేషన్ ఎండి గారు కూడా విజిట్ చేశారు. చేసి ఆ రోజు కూడా చెప్పారు, అయ్యా ఈ విధంగా కట్టండి లేకపోతే ప్రాబ్లం అవుతుందని. అదేవిధంగా మన మాల కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా వచ్చారు. వచ్చి విజిట్ చేసి డబ్బులు కూడా కట్టించండి అని చెప్పారు. కానీ మీరు మాత్రం ఏదో కడుతున్నాం కడుతున్నాం అంటున్నారు, కానీ 2-3 నెలల్లోనే కడతా ఉన్నారు. కానీ ఇంతవరకు డ్యూ.
ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, నేను జాయిన్ అయిన తర్వాత మీ అందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకుందామని చెప్పి మీ అందరి సమస్యలు వ్యక్తిగతంగా ముఖాముఖి మాట్లాడితే తెలుస్తుంది. బకాయిలు చూస్తేనేమో జిల్లా చాలా వెనకబడి ఉంది, ఉన్నతాధికారుల నుంచి బాగా ఒత్తిడి వస్తుంది. జిల్లా చూస్తే చైతన్యవంతంగా ఉంది, ఐశ్వర్యవంతంగా ఉన్న జిల్లా. కానీ మన ఎస్సీ సోదరులందరూ కూడా ఈ షాప్స్లో ఉండే సోదరులు కావచ్చు, అదేవిధంగా లోన్స్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, బకాయిల్ని ఇట్లా పెండింగ్ పెట్టుకొని ఎందుకున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. మీతో మాట్లాడితే ఆ సమస్యలు నేరుగా తెలిస్తే మనం ఉన్నతాధికారులతో మనం చర్చించి దానికి సొల్యూషన్ ఏంటో చెప్పడానికి మేము ఇంత శ్రమ కోర్చి, ఇంత ఖర్చు కోర్చి మేము ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా సమావేశం రెండు భాగాలుగా తీసుకుంటే, హామీ వస్తే ఉన్నతాధికారుల నుంచి నేను మాట్లాడతాను, మీ నుంచి స్పందన రావట్లా. ఈ నెల 31 జూలై 31 దాకా మీ షాప్స్ నుంచి మీరు ఎంత కట్టాలి అనేది మీరు లెక్క చూసుకొని మీరు పే చేస్తానంటే నేను ఎండి గారితో మాట్లాడి 31 దాకా టైం తీసుకుంటాను. లేదంటే సోమవారం నుంచి మేమిచ్చిన నోటీస్ ప్రకారం మీరు ఎంత కట్టాలో చూసుకొని మేము తాళాలు వేసుకొని వస్తాం. ఈ ప్రక్రియ కనుక మొదలైందంటే తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది. అదే క్రమంలో మీరు చెప్పిన షాప్ కాకుండా, చెప్పిన బిజినెస్ కాకుండా వేరే బిజినెస్ పెట్టినా రద్దు చేసే అధికారం మాకు ఉంటుంది. మీకు అలాట్మెంట్ చేసిన ఆర్డర్స్లో కూడా పర్మనెంట్గా మీకు ఏమీ లేదు, 12 నెలలకు 24 నెలలకు అట్లా ఉంటుంది అలాట్మెంట్ ఆర్డర్.